హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు ఇటు Lb nagar మెట్రో నుంచి కేవలం 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, అదేవిధంగా Vanasthalipuram రైతు బజార్ నుంచి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, ఇటు సాగర్ హైవే బిఎన్ నుంచి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మంచి ఓనర్ కన్స్ట్రక్షన్ 105 గజాలలో ఉంటుంది. G+1 house. కింద వచ్చేసి మనకు ఒక 1 car parking, 2 BHK portion. Rent వచ్చేసి మనకి 8,000 రావడం జరుగుతుంది. పైన వచ్చేసి ఏదైతే మీరు చూస్తున్నారో ఫుల్లీ ఫర్నిష్డ్, ఇది కూడా 2 BHK portion, owners ఉంటున్నారు ఇందులో. కింద పైన కలిసి మీరు రెంట్కి ఇచ్చినట్టయితే మినిమం 24,000 వరకు రెంట్ వస్తుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇక ఇల్లు వేరే వాళ్ళకి వెళ్ళినట్టయితే ఇల్లు వచ్చేసి మనకు 105 గజాలలో నార్త్ ఫేస్లో ఉంటుంది. 25 ఫీట్ల వైడ్ రోడ్తోని డ్రైనేజ్, కృష్ణ వాటర్ అన్నీ వచ్చేసి మనకు 29 x 33 డైమెన్షన్స్తోని కింద పైన కలిసి మనకు 1800 SFTలో కింద మనకు 2 BHK portion, పైన కూడా విశాలమైన 2 BHK portion, చాలా అద్భుతమైన మంచి సీసీ కెమెరాలతో చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, ఫుల్లీ ఫర్నిష్డ్తోని. ఇక దీని రేటు గురించి మనం మాట్లాడుకున్నైతే మనకు 1,15,00,000 చెప్తున్నారు. ఈ రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కంటేషన్ బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకైతే తెలుసు మా ఛానల్లో ఎక్కువ రేట్ పెట్టనీయమని అడిగి అడిగి నేనే తక్కువ చేయడం జరిగింది. అయినా మీ క్యాష్ కంటెంట్ బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇల్లు లొకేషన్కు రావాలంటే ఏ డౌట్ ఉన్నా పైన ఓనర్ కాల్ చేయగలరు. మా యొక్క మనవి సదా మీ సేవలో అంజయ్య.